ఫ్రెండ్స్ ఇదిగోండి చేప, పెద్ద చేప చూడండి ఎలా తినేసిందో. అందుకనే ఫ్రెండ్స్ పెద్ద చేపలు అసలు చిన్న వేయొద్దు, చేపలు తినవు అని చెప్పినా కూడా ఎక్కడ చెప్పిన షాపుల్లో అసలు అలాంటి పనులు చేయకండి ఫ్రెండ్స్. అసలు చూడండి ఇది ఏ చేప తినేసిందో. పొద్దున్నే నేను తీసేపాటికి ఇది చేప తినేసింది. ఇప్పుడు ఈ చేప తీసేస్తాను. ఇలా చేస్తే ఫ్రెండ్స్ ఇవి, అందుకనే నాకు భయం, పెద్ద చేపలే పెడతా, చిన్న చేపలు వేయను. ఈ సల్లే ఉంటాయని వేసాను, అయ్యేమో అలా చంపేసినాయి. అందుకని ఫ్రెండ్స్ దయచేసి ఎవరు ఇలా పెద్ద చేపలు ఉన్నప్పుడు చిన్న చేపలు దాంట్లో వేయకండి. ఎందుకంటే నాకు అనుభవం అయింది కాబట్టి నేను చెప్తున్నాను. పెద్ద చేపలు పెద్ద చేపల్లోనే ఉంచండి, ఏమవదని ఎవరు చెప్పినా మీరు వేయొద్దు. నేను వేయడం వల్ల చూడండి ఆ చేప చచ్చిపోయింది. అందుకనే ఫ్రెండ్స్ దయచేసి ఎవ్వరు కూడా పెద్ద చేపలు అసలు చిన్నయనే వేయొద్దు. ఉంటాయి ఏమనవు అయ్యి అన్నా కూడా వేయొద్దు ఫ్రెండ్స్, అనవసరంగా వాటి ప్రాణాలు పోతాయి. నాకు చచ్చిపోతే ఎంత బాధ అనిపించుద్దో అని ఇష్టంగా తెచ్చుకుంటాం మనం. ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తాయి చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను ఒక్కోసారి అన్నయ్య షాపుది పెడతాడు, అది కూడా నేను వీడియోస్ పెడుతున్నాను ఫ్రెండ్స్. అవి కూడా చూసి సపోర్ట్ చేయండి నాకు. ఆ వీడియోస్ కూడా నేను పెడుతున్నాను. ఈసారి నుంచి ఇక అలా సైలెంట్లో లాంగ్ వీడియోగా పెట్టకుండా సాంగ్స్ పెట్టి పెడదాం అనుకుంటున్నా, చూడాలి ఫ్రెండ్స్ అన్నయ్య ఎప్పుడైనా పెట్టినా. కానీ అలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా కొన్ని చేపలు వెంటనే చచ్చిపో చచ్చిపోయాయి అంతకుముందు వేరే షాప్లో. ఇప్పుడు అలా కాదు, అవి అసలు చాలా వరకు నేను ఎప్పుడో తెచ్చిన ఈ బారు చేపలు అవన్నీ. ఇక అదేంటంటే పెద్ద చేపలు చిన్న చేప వేసేపటికి వాటికి అవి చంపేసినాయి. అందుకని చిన్న చేపలు మటుకు వేయకండి. దీనికి కళ్ళు లేదు చూసారా, దీనికి ఒక్కడనే ఉంది, అయినా ఇది జాగ్రత్తగా ఉంటుంది కాబట్టి గమనించండి. ఇదిగోండి దీనికి ఒక కన్నే ఉంటుంది, అదిగోండి ఒక గుడ్డు ఉంటుంది, అయినా అది జాగ్రత్తగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్ అందరికీ. Bye friends.